సర్వశక్తి గల దేవా, ఈ దినము నా జీవితంలో నాయనా మరి 1998వ సంవత్సరము 13 సెప్టెంబర్ ఇదే దినమున నా పాపములు ఒప్పుకొని నిన్ను నా స్వంత రక్షకునిగా అంగీకరించినటువంటి దినము. నాటి నుంచి నేటి వరకు పరిశుద్ధాత్మ దేవ నాలో నాతో ఉండి నడిపించి బలపరిచి ఈ దినము నాయనా రక్షణానందం పొందుకొనుటకు, అనేకులకు ఈ రక్షణను గురించిన సమాచారం అందించుటకు, నన్ను బట్టి నా కుటుంబం రక్షించబడుటకు, పరిచర్య చేయుటకు, విశ్వాసిగా ఉండకుండా ఒక నాయకునిగా ఉండడానికి అనేకులకు ఆదర్శంగా ఈ దినం నాకు ఇచ్చిన మరి ఒక తిరిగి జన్మించిన దినాన్ని బట్టి వందనాలు. దయగల తండ్రి, ఈ సంవత్సరం మునుపటి కంటే అధికమైన మేళ్ళ చేత ఆశీర్వదిస్తానన్నారు. ఇదిగో ఈ కొంత సమయము నా హృదయంలో ఉన్న సంతోషాన్ని పాటల ద్వారా స్తుతిస్తూ ఉంటుండగా సహాయం చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
నా హృదయము వింతగా మారిన నాలో యేసు వచ్చినందున.